Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు మనం ఎంతో easy and tasty recipe capsicum tomato masala curry ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పాన్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడయ్యాక దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా బ్రౌన్ అవ్వే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. చూడండి, బ్రౌన్ అయిపోయినాయి కదా. దీంట్లోకి మనం capsicum కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇవి రెండు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేద్దాం. ఈ వెజిటేబుల్స్ బాగా మగ్గిపోవాలండి, దగ్గరికి అయిపోవాలి. ఎక్కువ వెజిటేబుల్స్ తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చాలా కొంచెం అయిపోవాలి వెజిటేబుల్స్ అన్నీ దగ్గరికి ఈ విధంగా. ఇప్పుడు మనం దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇది బాగా ఫ్రై అవనివ్వాలి, ఎందుకంటే స్మెల్ వస్తుంది. ఇది ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది మూత పెట్టేసుకొని బాగా దగ్గరకు అవ్వే వరకు ఫ్రై చేసుకుందామండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయిపోయాక మనకి బాగా బాయిల్ అయిపోతాయి. ఈ విధంగా చూడండి, చాలా దగ్గరికి అయిపోయినాయి, స్మాష్ అయిపోయేలాగా అయిపోవాలి టొమాటోస్ అన్నీ. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, ఇవి రెండు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగాయి కాబట్టి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇవి రెండు వేసుకున్నాక వన్ మినిట్ బాగా హై ఫ్లేమ్ పైన కలుపుకుని ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఎంతో easy and tasty recipe capsicum tomato masala curry అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో అని కామెంట్ చేసేయండి. Thanks for watching this video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.